అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam T V. నేను మీ మనోజ్. భారత్ పాక్ సరిహద్దుల్లో యుద్ధ వాతావరణం నెలకొంది. సింధు ప్రావిన్స్లో అణ్వాయుధ పరీక్షలు చేయడానికి పాకిస్తాన్ ఉవ్విళ్ళూరుతోంది. మరి అణ్వాయుధ పరీక్షలు చేయడానికి పాకిస్తాన్ దగ్గర ఇటు ఫినాన్షియల్గా దమ్ము లేదు, టెక్నికల్గా లేదు, లాజికల్గా లేదు. ఒకవేళ ఆ అణ్వాయుధాలని మన మీద ప్రయోగించాలన్నా సరే పాకిస్తాన్లో ఉన్నోడు ఎవడో కూడా దాన్ని మెయింటైన్ చేయలేడు, దాన్ని ఆపరేట్ చేయలేడు. మహా అయితే ఆ ఆబ్జెక్ట్ని తెచ్చుకొని సరిహద్దులో పెట్టుకోగలరు అంతే. ఏ రష్యా వాడో, ఏ చైనా వాడో ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వచ్చి దాన్ని ఆపరేట్ చేసి మన మీద ఆ మిసైల్ని ప్రయోగించాలి అంతే తప్ప అసలు వాళ్ళు టెక్నికల్గా లాజికల్గా వాళ్ళు ఆపరేట్ చేయలేని, వాళ్ళు మెయింటైన్ చేయలేని ఆ అణ్వాయుధాలు ఇప్పుడు మళ్ళీ గాల్లోకి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి దీని వెనకాల ఎవరు ఉన్నారు? నిజంగా ట్రంప్. ఎందుకంటే పాకిస్తాన్కి అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్న అమెరికా అయితే డొనాల్డ్ ట్రంప్ కుట్ర మరోసారి బయటపడింది. ఇంతకుముందు ఆయన స్టేట్మెంట్ చేశారు, ప్రపంచ దేశాలు నేను నూట యాభై సార్లు నాశనం చేస్తా, దానికి సంబంధించిన అన్ని అణ్వాయుధాలు నా దగ్గర ఉన్నాయని చెప్పి దానికి రిలేటెడ్గా కట్ చేసుకుంటే ఇక్కడ పాకిస్తాన్ కూడా ఇప్పుడు బువ్విళ్ళూరుతుంది, అణ్వాయుధాలు పరీక్షలు చేస్తానంటూ కూడా. అంటే ఒక రకంగా పాకిస్తాన్ ఎక్స్ట్రీమ్ అవుతుంటే అంటే భారత్ చేతులు కట్టుకొని చూస్తూ ఉండాలా? చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు సరదాగా ఒక్క చిన్న గీత గీత గీస్తే నిజంగా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలో దానికి సంబంధించిన మొత్తం ఆ రక్షణ వ్యవస్థ మన దగ్గర ఉంది. వాళ్ళు ఫైటర్ జెట్ల త్రూ చెప్పినా సరే మనం దానికి టెన్ టైం ఇస్తాం. ఒక్క మిసైల్ వచ్చిందంటే దాదాపుగా టెన్ మిసైల్స్ గాల్లోకి వెళ్ళిపోతాయి. ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ కనుక ఆ పా పాక్ ప్రావిన్స్ దగ్గర అయితే సింధు ప్రావిన్స్ దగ్గర కనుక పెడితే వాళ్ళ ఒక్క మిసైల్ కాదు కదా. రీసెంట్గా మొన్న రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు చెప్పారు, బ్రహ్మోస్ కిందే, బ్రహ్మోస్ యొక్క రేంజ్లోనే పాకిస్తాన్ ఉంది, ఏ క్షణం మీరు తోక జాడించినా సరే మేము బ్రహ్మోస్ని రిలీజ్ చేయడానికి రెడీ అంటూ కూడా రాజ్నాథ్ సింగ్ గారు చెప్పిన పరిస్థితి. సో మరి ఇలాంటి నేపథ్యంలో దీపావళి గిఫ్ట్ ఇప్పటికే తాలిబాన్లు ఇచ్చారు వాళ్ళకి, అయినా సరే వాళ్ళ కండకావరం వాళ్ళ అహంకారం ఇంకా తగ్గలేదు. సో కేవలం ట్రంప్ని చూసుకొని వాళ్ళు ఎగురుతున్న ఏదైతే ఈ వ్యవహారం అంతా ఉందో ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పటికే అడుక్కు తింటుంది, తినడానికి తినలేదు వాళ్ళకి, ఇన్ఫ్లేషన్ పడిపోయింది, జీడిపి పడిపోయింది, ఏమీ లేదు, మన్ను మశానం వాళ్ళ దగ్గర. అలాంటి పాకిస్తాన్ కేవలం ఇటు ఆఫ్ఘనిస్తాన్తో ఇటు భారత్తో ఎలాగైనా పేచీలు పెట్టుకోవాలి, ఎలాగైనా గొడవలు పెట్టుకోవాలి, వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అన్నది ఒకటే ఒకటి వాళ్ళకి ఆశయం. సో దీనికి సపోర్ట్ చేసేది ఎవరు? ట్రంప్. పాకిస్తాన్కి ఏమన్నా ఆర్థికంగా ఏమన్నా సాయం కావాలి అంటే ఐఎంఎఫ్ని తెప్పించి వాటిని ఇండైరెక్ట్గా మన మీద ఎలా చేయాలి, మనం భారత్ భారత్ని ఎలా ఇబ్బంది పెట్టాలి, టెర్రర్ యాక్టివిటీని పెంచి, సో డైరెక్ట్గా నేను చేస్తున్నట్టు కాకుండా ఇండైరెక్ట్గా ఆయన పాకిస్తాన్లో కొన్ని మానవ వనరుల్ని ఆయన సొంతం చేసుకొని, లేకపోతే టర్కీకి సంబంధించిన భూభాగాలు పా పాకిస్తాన్లో ఉన్న భూభాగాలను టర్కీకి ఇవ్వడం కావచ్చు, ఇలాంటి ఒప్పందాలు, కీలకమైన ఒప్పందాలు ప్రపంచ దేశాలకు అన్ని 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 దేశాలకి అందరికీ తెలిసిన వాస్తవాలు ఇవి. మరి అలాంటి పాకిస్తాన్కి, మరి అణ్వాయుధాలు మెయింటైన్ చేస్తున్న పాకిస్తాన్కి ట్రంప్ ఇప్పటికీ ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? నిజంగా ట్రంప్ సపోర్ట్ లేకుండా పా పాకిస్తాన్ అసలు వెళ్ళదు, ముందుకు కూడా రాదు. ఎందుకంటే రీసెంట్గా జరిగిన ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ యుద్ధంలో పాకిస్తాన్ ఆర్మీకి మెంటల్ ఎక్కిపోయింది. కనీసం అట్లీస్ట్ తాలిబన్లు ఆఫ్ఘనిస్తాన్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు టెన్ పర్సెంట్ అవుట్ ఆఫ్ హండ్రెడ్లో టెన్ పర్సెంట్ బయటకు వస్తే పాకిస్తాన్ ఆర్మీ ఉచ్చబోసుకుంది. కనీసం బోర్డర్ దాటి రాలేని పరిస్థితి, చమాన్ బోర్డర్లో కనీసం బయటికి రాలేని పరిస్థితి పాకిస్తాన్ ఆర్మీ. అలాంటి పాకిస్తాన్ ఆర్మీ ఇవాళ మళ్ళీ ఇప్పుడు యుద్ధం చేస్తా, మమ్మల్ని కొంచెం టచ్ చేసిన సరే మేము మ్యాపుల్లో ఉండనివ్వు అంటూ కూడా వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి. నిజంగా ఎవరు మ్యాప్లో ఉండరో, ఎవరి దేశ ఆర్థిక వ్యవస్థ ఎలాంటిదో, ఎవరి రక్షణ వ్యవస్థ ఎలాంటిదో నిజంగా ప్రపంచ దేశాలు అన్నిటికీ తెలుసు. సో ఇప్పటికీ స్టిల్ ట్రంప్ అర్థం చేసుకోకపోతే మాత్రం నిజంగా పాకిస్తాన్ చాలా ఇబ్బంది పడుతుంది. పాకిస్తాన్ని ట్రంప్ ఎలా వాడుకోవాలని చూస్తాడు తప్ప పాకిస్తాన్కి ఒక రూపాయి డైరెక్ట్గా సాయం చేయాలనే ఒక ఇది మాత్రం ఉండదు. సో ట్రంప్ని కలవాలి అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు ట్రంప్ని కలవాలి అంటే దేశాధినేతలు వెళ్ళి డైరెక్ట్ కలిసారంటే ఓకే, కానీ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ ఎవరైతే ఉన్నారో ఆయన డైరెక్ట్గా వెళ్ళి ఆ వైట్ హౌస్లోని ఓవల్ ఆఫీస్లో కూర్చొని డైరెక్ట్గా వన్ టు వన్ మీటింగ్ కూర్చొని వన్ అవర్ పాటు చర్చలు జరుపుతాడు. ఎవరి కోసం? కేవలం పాకిస్తాన్ని పాకిస్తాన్ని ఇబ్బంది పెడుతున్న భారతదేశం అని చెప్పి, లేకపోతే పాకిస్తాన్ ఇబ్బంది పెడుతున్న ఆఫ్ఘనిస్తాన్ అక్కడ బూచిగా చూపించి వైట్ హౌస్లో ఈ రెండు దేశాలని ఎలాగైనా మనం ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వీళ్ళు మాట్లాడుకునే మాటలు ఇవే. సో ఇప్పుడు ఏదైతే ట్రంప్కి ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఒక ఎయిర్ బేస్ ఉంది, సో ఆ ఎయిర్ బేస్ కావాలని చెప్పి గతంలో చర్చలు జరిగాయి. సో దానికి ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లు ఒప్పుకోలేదు. ఏదైతే దాన్ని ఒప్పుకోలేదని ఒక బూచిగా చూపించి ఆఫ్ఘనిస్తాన్ మీద దాడికి ప్రేరేపించాడు. మళ్ళీ ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ కావచ్చు, పాకిస్తాన్ ప్రధాని షరీఫ్ కావచ్చు, వీళ్ళిద్దరూ వెళ్ళి ఓవల్ ఆఫీసులో కూర్చొని మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ సీజ్ ఫైర్ని క్యాలెంజ్ చేసి ఇప్పుడు మళ్ళీ ఆఫ్ఘనిస్తాన్ పై వీళ్ళు నిప్పుల వర్షం కురిపిస్తున్న పరిస్థితి. ఒకవేళ కనుక తాలిబాన్లకు మండి మళ్ళీ పొరపాటున టెన్ పర్సెంట్ కాదు ట్వంటీ పర్సెంట్ సైనికులు కనుక పాకిస్తాన్ మీదకి వస్తే ఇంకా పాకిస్తాన్ ఆర్మీ అసలు కనిపించడం కనిపించదు. సో ఇలాంటి నేపథ్యంలో ట్రంప్ బ్యాక్గ్రౌండ్లో ఉండి చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో నిజంగా ప్రపంచ దేశాలకు అల్లకల్లోలమయ్యేలా చేస్తున్నాయి. ఎందుకంటే రెచ్చగొట్టే వ్యవహార శైలితో ఇటు పాకిస్తాన్ని ఆఫ్ఘనిస్తాన్ ఇంకా రెచ్చగొడుతున్నాడు. మన మీదకి పాకిస్తాన్ పాకిస్తాన్ యాక్చువల్గా కామ్గా ఉంటుంది కొన్ని కొన్ని విషయాల్లో, కానీ ట్రంప్ వెనకాల ఉండి చేసే పనుల వల్ల మనం ఎందుకు చేయలేము అనే భావంతో నిజంగా మునీర్ రెచ్చిపోతున్న పరిస్థితి. ఒకవేళ కనుక వీళ్ళు అనుకున్న ప్రకారం అణ్వాయుధ పరీక్షలు ఒకవేళ సింధు ప్రావిన్స్లో చేస్తే గనక నిజంగా బ్రహ్మోస్ డైరెక్ట్గా విత్ ఇన్ సెకండ్స్లో అక్కడ ఉంటుంది. అండ్ ఎస్ ఫోర్ హండ్రెడ్ రక్షణ వ్యవస్థ మనల్ని కొట్టే వాళ్ళు లేరు. సో పాకిస్తాన్ ఒక రకంగా ఆ ప్రపంచ పటంలో ఉండదని నా అభిప్రాయం. మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.